అటు side south door, west door దాన్ని కూడా ఫోర్స్ చేయడం జరిగింది. గర్భగుడిలో లోపల కూడా వేయడం జరిగింది. ఇక్కడ కొంచెం ఇక్కడ కళ్యాణంకు ముందు దర్శనం చేసుకుంటారు, అయిపోయినాక తక్కువ ఉంటుంది పబ్లిక్. బట్ మనం ఇంపార్టెంట్, మన ప్రజెన్స్ is important. లోపల క్లియరెన్స్ పార్టీ అనేసి జరిగింది. ఇన్సైడ్ టెంపుల్ ఎవరిని ఎక్కువసేపు కూర్చొని లేకుండా అన్నేసం వాళ్ళని బయటకు పంపించారు టెంపుల్లో. ఇది బ్రీఫ్గా మనకు ఇదొకటి parking place, temple and traffic diversion point. ఈ 4 ప్లేసెస్ కూడా మనకు మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అయితే రేపు ఆఫ్టర్నూన్ 2:30 3 వరకు కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే ఈజీగా మనం వెళ్ళిపోవడం జరుగుతుంది. మనకు మార్నింగ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పెట్టడం జరుగుతుంది. మన పోలీస్ ఏంటంటే 6 o'clock breakfast ఉంటుంది. మీకు బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు ఒక 2 మజ్జిగ ప్యాకెట్లు, ఒక వాటర్ బాటిల్ ఇస్తాము. అది తీసుకొని మీ పాయింట్లలోకి వెళ్ళిపోవాలి. ఎట్ the same time ఆ పాయింట్లలో కూడా కూల్ క్యాన్స్ కూడా అరేంజ్ చేస్తాం వాటర్. ఎందుకంటే వాటర్ బాటిల్ ఒక్కటి సరిపోతుందో సరిపోదు కాబట్టి మీకు కూల్ వాటర్ క్యాన్స్ కూడా మీ పార్కింగ్ ప్లేస్లలో మీకు ఎక్కడ ఇస్తాం అక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. లంచ్ వచ్చేసి మీకు ప్రోగ్రామ్ అయ్యాక దయచేసి 1:30 2కి అయిపోతుంది. ప్రోగ్రామ్ అయిపోయాక దయచేసి కూడా ఎవరు కూడా లంచ్కి వెళ్ళరు. ఒక్కరు వెళ్ళిందంటే మనం ఆపకుండా దయచేసి 2 o'clock దాకా కూడా ప్రోగ్రామ్ అయిపోయాక లంచ్కి వెళ్ళొద్దు. మనకు లంచ్ కూడా ఇక్కడ ఎదుర్కోవాల మండపం ఉంటుంది పక్కన మీ అందరికీ అక్కడ అరేంజ్ చేయడం జరిగింది మనకు సపరేట్గా. ఇది మనకు 3 వరకు కూడా ఎంటైర్ ప్రోగ్రామ్ అయిపోతుంది. మనం దయచేసి అందరూ కూడా ఒకరు చేస్తారు ఇంకోరు చేస్తారు ఆయన చేస్తారు నేను చేస్తారు అని అనుకుంటే మాత్రము ఎవరు చేయరు. అన్నెసరీగా మనకు ప్రోగ్రామ్ షెడ్యూల్ ప్రకారం షెడ్యూల్ పీస్ఫుల్ అయితే మన డిపార్చర్ టైం కూడా షెడ్యూల్ ఉంటుంది. వెళ్ళిపోవడం అనేది మన టైం షెడ్యూల్ అన్ని ఫాలో అయితే యాజ్ మీ డిపార్చర్ టైం కూడా సేమ్ ఉంటుంది. అన్నెసరీగా మనకు ఒకరు చేస్తే ఇంకోరు చేస్తారు, నేను చేయన్నా, నేను నిల్చోన్నా, నాకెందుకు, నేను కంటు కావన్నా, మేము పంపిస్తే ఏమవుతుందిలే. దయచేసి అన్నెసరీగా పంపిస్తే మాత్రం ఖచ్చితంగా నేను నోట్ చేసుకుంటే మీరు ఏమాత్రం లాక్ ఆఫ్ డ్యూటీనెస్ ఉన్నా, నెగ్లిజెన్స్ ఉన్నా, ఎందుకంటే ఒక్కరు చేసే తప్పు అందరి మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. దయచేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే మీ పాస్పోర్ట్లో ఎస్ఐ గారి నెంబరు, నా నెంబరు, ఏసీ సార్ నెంబర్ కూడా ఉండడం జరిగింది. మీకు కంట్రోల్ రూమ్ ఉంటుంది అక్కడ, మీకు ఏమంటే కంట్రోల్ రూమ్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. మీరు చేయండి, కంట్రోల్ రూమ్ చెప్పండి. మీకు దయచేసి man pack number Raj Kumar man pack తీసుకున్నారా? పై ఛానల్లో ఉంటుంది, ఎస్ఐలకు అందరు చేయండి. మీకు ఎక్కడైనా మ్యాన్ ప్యాక్ రాలేదు ట్రాఫిక్ రెస్పాండ్ అంటే కంట్రోల్ రూమ్లో ఉంటారు, మీరు వెళ్ళి తీసుకోవాలి. మాకు మ్యాన్ ప్యాక్ ఇవ్వలేదు అనే మాత్రం క్వశ్చన్ మీ దగ్గర నుంచి రావద్దు. కంట్రోల్ రూమ్లో ఉంటారు, మీకు ఎవరికి మ్యాన్ ప్యాక్ కావాలో వాళ్ళు తీసుకుని వెళ్ళాలి ఖచ్చితంగా. నాకు ఇక్కడ అవసరం లేదు, అవసరం ఉన్నా తీసుకోకుండా మాత్రం అది బాగుండదు. దయచేసి మీరు అందరూ కూడా 100% చేస్తాం, కానీ మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఇక్కడి నుంచి కంపల్సరీ మేము ఇవ్వాలి. మీరు చేస్తారని కూడా మాకు నమ్మకం ఉన్నది. జస్ట్ మనకు ఎందుకంటే సెకండ్ భద్రత ఉంది ఇక్కడ హైయెస్ట్ అవుతుంది. దయచేసి పబ్లిక్ మనకు వచ్చేటోళ్ళందరితో కూడా కొంచెం స్మూత్ బిహేవ్ చేయండి. ఎందుకంటే ఫ్యామిలీస్తో వస్తారు, దర్శనానికి వస్తారు. కొంచెం అవతల కోపం ఉన్నప్పుడు కూడా మనం ఇక్కడ వచ్చే Is the occasion is the వాళ్ళ దర్శనానికి వస్తారు టెంపుల్కు. పోలీస్ అంటే అందరికీ నాలెడ్జ్ ఉండకపోవచ్చు, అంటే కొంచెం తెలియక ఒక మాటను కూడా మనం ఆలోచించాలి, వీడు తెలుసనైనా తెలియదు. అన్నెసరీగా మాత్రం మన తరపు నుంచి మాత్రం దయచేసి న్యూసెన్స్ కాకూడదు. మీకు అన్నెసరీగా న్యూసెన్స్ చేస్తానంటే ఇన్ఫార్మ్ చేయండి, will take legal action definitely. అన్నెసరీగా కావాలని ఆర్గ్యుమెంట్ చేసి కావాలని న్యూసెన్స్ చేస్తే డెఫినెట్లీ will take action వాళ్ళ మీద, ఎవరు అవతల వాళ్ళ మీద కంపల్సరీ క్రియేట్ చేస్తాము, అంతే ఫర్మల్ యాక్షన్ కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ బందోబస్తు చేయాలి. ఇప్పుడు మన ఏసీపీ గారిని ఉద్దేశించి మాట్లాడడం కోరుతున్నాను.
Good evening all. Sound వస్తలేదు? ఓకే. సో ఇప్పుడు సిఐ జమ్మికుంట రూరల్ మీ అందరికి చెప్పడం జరిగింది. ఈ ఎంటైర్ బందోబస్తుని 4 సెక్టార్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి కళ్యాణ మండపం, ఇంకెవరా ఎక్స్ఎంపీస్, ఎక్స్ సర్పంచెస్, ఎంపీటీస్ వీళ్ళంతా కూడా వస్తారు. సో ఆర్గ్యుమెంట్స్ లేకుండా ప్రశాంతంగా రేపు కళ్యాణం జరగడంలో మీరంతా కూడా ఇనిషియేషన్ తీసుకొని ప్రోయాక్టివ్గా, proactiveness is very important. Reactiveness కంటే proactiveness is very very important. ప్రోయాక్టివ్గా ఉండి ఇష్యూస్ లేకుండా చూసుకోవాలి. ఓనర్షిప్ తీసుకోవాలి. అక్కడ నేనున్నా కదా, ఆడ సిఐ ఉన్నాడు, ఆ సిఐకే తెలుసు, నాకేం తెలియదు, ఆయన అడుగుపో అని ఈ కథలు దొబ్బొద్దు. అందు గురించి క్లారిటీ ఉండాలి. ఏ సమాధానం ప్రాపర్గా ఇవ్వాలి. నీ బందోబస్తు ఎందుకున్నావు అక్కడ నువ్వు అనేది నీకు తెలియాలి. ఉట్టిగా ఆయన నిలబడమంటే నిలబడ్డా అనేది కథ కాకుండా, సో క్లారిటీ ఉంటేనే మనం అవతల వాడికి సమాధానం చెప్తాం. స్మూత్ అందరూ సరిగా పనిచేస్తేనే మన డివిజన్కు మన కమిషనరేట్కు మంచి పేరు వస్తుంది. సో అపార్ట్ ఫ్రమ్ that మన హుజురాబాద్ సబ్ డివిజన్ నుంచి అందరికి కూడా వచ్చిన సిబ్బందికి హోంగార్డ్ ఆఫీసర్ నుంచి సిపి గారి వరకు పూజ అయిపోయిన తర్వాత లడ్డు ప్రసాదం అండ్ అక్షంతలు కూడా ప్రత్యేకంగా వాళ్ళ నామినల్ రోల్ ప్రకారం పోలీస్ స్టేషన్లో ఇవ్వబడతాయి. సో దయచేసి ఇంటికి వెళ్ళేటప్పుడు అందరూ కూడా ప్రసాదం అక్షంతలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అది కాకుండా మీరు మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత వెళ్ళేటప్పుడు మీకు ఒక మజ్జిగ pocket and 1 litre water bottle ఇవ్వడం జరుగుతుంది. ఎండలు బాగున్నాయి. సో సీనియర్ హెడ్ కానిస్టేబుల్స్ వాళ్ళు వీళ్ళు ఉంటే ఏమైనా షుగర్ అవి ఇవి ఉంటే ట్యాబ్లెట్స్ క్యారీ చేయండి. Health important. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వెంటనే తెలియజేయండి. టెంపరేచర్ కూడా 42, 43 ఉంటుంది. So take care.
ముఖ్యంగా ట్రాఫిక్, పార్కింగ్ అండ్ ఈ కళ్యాణ మండపంలో ఉన్న సిబ్బంది ప్రతి ఒక్కరూ ప్రోయాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తేనే ఇది కళ్యాణం అనేది సక్సెస్ఫుల్గా ముగుస్తుంది. మన వల్ల అవతలి వాళ్లకు కాకూడదు. సో మనము మన వాళ్ళందరికీ కూడా తప్పకుండా దర్శనాలు మన మిత్రులు కానీ మన చుట్టాలు ఎవరైనా వస్తే దర్శనాలు చెప్పిద్దాం. కానీ మీరు యూనిఫామ్లు వేసుకొని డ్యూటీలోకి వెళ్ళిపోయి ఆడ దగ్గర తీసుకుపోయి ఆ కార్యక్రమాలు చేస్తే మాత్రం we will fix up you. So అందరు కూడా ఇది గమనించాలి, సీరియస్గా తీసుకొని దీని మీద వర్కౌట్ చేయాలి. సో ఆల్ ఎస్ఐస్ వరకు up to the rank of SI and ASI కూడా ఇస్తున్నారా బాబు కమ్యూనికేషన్?
సార్ ఇస్తున్నాం సార్, తెచ్చినాం, ఎన్నంటే ఇస్తారు.
ఏఎస్ఐలు కూడా ఇస్తారు, ఇవ్వండి.
ఇవ్వమంటే ఇచ్చేసి.
So all diversion points, traffic points up to the rank of ASIs ఖచ్చితంగా మీరు ఫిఫ్త్ ఛానల్లో ఉంటారు. అందరు కూడా రెస్పాండ్ అయ్యే విధంగా ఉండాలి. మీకు ఎవరికైనా రానట్టయితే సెట్ రానట్టయితే పోలీస్ స్టేషన్లో మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే బందోబస్తు పరంగా లేదా ఫుడ్ పరంగా, తర్వాత ఫుడ్ విషయంలో కూడా ఆఫీసర్స్కి ఏమో పోలీస్ స్టేషన్,
ఏడుపుల మండపం వెనుక కళ్యాణ మండపం.
కళ్యాణ మండపం వెనుక మన మిగతా మన స్టాఫ్ అందరికి కూడా భోజనం అరేంజ్ చేయడం జరిగింది. సో అందరు కూడా భోజనం చేసుకోవచ్చు. మార్నింగ్ బై 6 మీరు you should get ready, tiffin చేసుకుంటారు, బ్రేక్ఫాస్ట్ చేసుకొని మీ మీ ప్లేసెస్ లోపల ఉంటారు. ఎందుకంటే కళ్యాణం సంబంధించిన పూజా కార్యక్రమాలు 6, 6:30 నుంచి ప్రారంభమవుతాయి. Unless until we are there మనము దాన్ని స్ట్రీమ్ లైన్ చేసుకోవడం కానీ, వచ్చేవాడు ఎవడు, ఇప్పుడు కొంతమంది అడ్వాన్స్గా వచ్చి కూర్చుంటారు, విఐపీల ప్లేస్లో కూర్చుంటారు, వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంటుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ని అవాయిడ్ చేయడానికి మీరు మీ ప్లేసెస్ లోపల ఉండాల్సి వస్తుంది. సో అందరు కూడా అది గమనించాలి. అందరు కూడా మంచి ఈ స్వామివారి కళ్యాణాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని, ఇది ఒక మంచి ఆపర్చునిటీ మీకు. ఈ స్వామివారి కళ్యాణంలో పార్టిసిపేట్ చేయడం కూడా మీకు మంచి అదృష్టం. సో హోప్ఫుల్లీ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే మీరు చెప్పండి, ఇన్స్పెక్టర్ కానీ ఎస్ఐ కానీ, మేము దాని విషయంలో ఆలోచన చేస్తాం. అదర్వైజ్ మళ్ళీ బందోబస్తు కంప్లీట్ అయిపోయింది, మీరు you can get back అనే వరకు సెట్లో మీరు మీ మీ ప్రాంతాల్లో ఉండాలి. ముఖ్యంగా ట్రాఫిక్ సిబ్బంది, ట్రాఫిక్లో ఉన్న వాళ్ళు, ఎందుకంటే మిగతా సిబ్బంది వెళ్ళిపోతుంటారు, ట్రాఫిక్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ ప్లేసెస్ లోపల ఉండాల్సిందే. సో ఆఫీసర్స్ ఏదైతే ఉన్నారో రోల్ క్లారిటీ ఉండని, మీకు తెలిసిన వాళ్ళను ఎవరిని పడితే వాళ్ళకు నెట్టేసే కార్యక్రమాలు చేయకుండా లోపలికి ఎవరినైతే పంపించాలో వాళ్ళని మాత్రమే పంపించి, అందులో లిమిటెడ్గా ఉన్నది ప్లేసు కాబట్టి వాళ్ళకి దగ్గర నుంచి అరేంజ్ చేసే ప్రయత్నం చేద్దాం. కానీ అందులో